కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. మాగంటి సునీత గోపినాథ్ గారి కారు గుర్తుకే, మాగంటి సునీత గోపినాథ్ గారి కారు గుర్తుకే. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
సునీత గారిని గెలిపించుకుందాం.
ఓకేనా? ఏమైందన్నా? మా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే రానున్న జూబ్లీహిల్స్ కోసం కాంగ్రెస్ పార్టీ కొత్తగా మన గ్యారంటీలతోని గారలు చేస్తేందుకు కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ వస్తా ఉంది. తెలంగాణ ప్రజలు కానీ, ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు కానీ, కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కనిపిస్తే అక్కడ ప్రశ్నించాలని, నిలదీయాలని మేము బీఆర్ఎస్ విద్యార్థి తరఫున, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరఫున మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. వీళ్ళు అధికారంలోకి రాకముందు ఎన్నో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దాదాపుగా మా నిరుద్యోగులకు ప్రతి సంవత్సరం నా రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది. అలాగే నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పింది. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థులకు స్కూటీలు ఇస్తా అని చెప్పింది. అలాగే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పింది. అలాగే ఎన్నో రైతులకు కానీ ఎంతో మందికి ఎన్నో రకాలుగా ఇస్తా అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖం ముఖం చాటేసి తిరుగుతా ఉంది. ఇప్పుడు ఎలక్షన్ జూబ్లీహిల్స్ ఎలక్షన్ రాగానే వీళ్లకు జూబ్లీహిల్స్ ప్రజలు గుర్తొచ్చారు. ఇప్పుడు వీళ్లకు అక్కడ ఎక్కడ తిరిగినా వీళ్ళను ప్రశ్నించండి అని మేము హెచ్చరి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇప్పటికీ తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ గారికి కారు గుర్తుకు ఓటేసి మాగంటి గోపీనాథ్ గారి సునీత గోపీనాథ్ గారిని ఓటేసి గెలిపించాలని మేము కోరుతా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.